ఖమ్మం అర్బన్ ప్రాజెక్ట్లోని చిమ్మపూడి అంగన్వాడీ కేంద్రము, రఘునాథపాలెం సెక్టారు. ఈ కేంద్రానికి ఎస్బీఐ వారు మాకు సుమారు లక్ష రూపాయలు అనుకున్నాము. వాటికి సంబంధించి విలువైన వస్తువుల్ని అంగన్వాడీ కేంద్రానికి డొనేషన్గా ఇవ్వడం జరిగింది. ఏమేమి వస్తువులు ఇచ్చారు అనేది మీకు ఇంతకుముందు చూ చూపించాను. అయితే ఇప్పుడు ప్రతి వస్తువు మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను. అంగన్వాడీ కేంద్రానికి ఎటువంటి వస్తువులు ఇచ్చారు, ఏమేమి ఉపయోగపడతాయి అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా చూపించడం జరిగింది. ఇక్కడ కాంపౌండ్ వాళ్ళకి కలర్స్ కూడా వాళ్ళే వేయించారు. తర్వాత ప్రతి వస్తువు కూడా పిల్లలకు ఉపయోగపడేలా ప్రీ స్కూల్ మెటీరియల్, కొంత కొన్ని సెంటర్కు ఉపయోగపడే వస్తువులు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ అయితే వాళ్ళకి మా సెంటర్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ వీడియో చేస్తున్నాను. లాస్ట్ వరకు చూసినట్టయితే మాకు ఈ కేంద్రంలో ఎటువంటి కేంద్రానికి ఎటువంటి సహాయం చేయటాన్ని చేశారు, ఎటువంటి వస్తువులు ఇచ్చారు అనేది మీకు తెలియజేస్తాను. కొన్ని వస్తువులు కనిపిస్తున్నాయి కదా, జారుడు బల్ల, బాస్కెట్ బాల్, గుర్రం బొమ్మ, ఇవన్నీ వాళ్ళు ఇచ్చినవే. వీటితో పాటు ఇక్కడ ఇంకోటి డ్రాయింగ్ టేబుల్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఈ డ్రాయింగ్ టేబుల్తో పాటు ఇంకా కొన్ని వస్తువులు ఉన్నాయి, అవి ఏంటో మీకు చెప్తాను.
అందరికీ నమస్కారం. మాది చిమ్మపూడి. చిమ్మపూడిలో అంగన్వాడీ థర్డ్ సెంటర్ నుండి మాట్లాడుతున్నాను. నా పేరు శ్రీలక్ష్మి. ఇక్కడ మాకు ఎస్బీఐ బ్యాంక్ వారు అంగన్వాడీ కేంద్రానికి పిల్లలకి ఉపయోగపడే వస్తువులు కొన్ని డొనేషన్గా ఇచ్చారు. అనేది ఇప్పుడు మీకు చూపించినట్లయితే ఇది పిల్లలు పడుకోవటానికి, మధ్యాహ్నం భోజనం చేసి పిల్లలందరూ పడుకోవటానికి గాను ఈ చాప ఇచ్చారు. ఇది మ్యాట్. ఏంటమ్మా ఇది?
మ్యాట్.
ఏంటి మ్యాట్? మీరు పడుకోవటానికి అన్నమాట. ఏమున్నాయి చూడండి దీంట్లో, ఏమున్నాయి, ఏం కనిపిస్తున్నాయా?
మేటు.
మెత్తగా ఉంది, బాగుంది. ఏం కనిపిస్తున్నాయి? యానిమల్స్ ఉన్నాయా? యానిమల్స్ కనిపిస్తున్నాయి. ఇటేం కనిపిస్తున్నాయి చూడండి, లెటర్స్ ఏమున్నాయి? ఏబిసిడీలు ఉన్నాయా కదా? ఏ టు జెడ్ వరకు ఉన్నాయి చూడండి, చక్కగా వర్డ్స్ కూడా ఉన్నాయి. తర్వాత మనకి పిల్లలకి రైమ్స్ వినిపించడానికి గాను చెప్పించడానికి T V, forty three inches T V అండి, టీవీ ఒకటి ఇచ్చారు. తర్వాత చూస్తే జారుడు బల్ల. ఎవరికి ఇది? మీకే. పిల్లలు ఆడటానికి జారుడు బల్ల అన్నమాట. బయట ఆటలు ఆడటానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇదేంటి తెలుసా? ఆ గుర్రం బొమ్మ. ఇది గుర్రం బొమ్మ. తర్వాత ఇంకొకటి ఇది బాస్కెట్ బాల్ సెట్ అన్నమాట. ఏంటిది ఇది? బాల్. బాల్ విసురుతాం కదా, బాల్ వచ్చి దీంట్లో వేసేలాగా ఆడతాం కదా, ఇది బాస్కెట్ బాల్ ఆడుకోవటానికి.
ఇది water dispenser, cool water, normal water, hot water ఏం మనకి మంచినీళ్ళు ఉపయోగపడుతుంది. తర్వాత ఫ్యాన్, ఫ్యాను. ఈ డిస్ప్లే బోర్డులో మీరు చేసినవి ఉంటాయి కదా, ఇంకా మనం అయితే ఏమైతే చేస్తామో పిల్లలతో ఏమైతే చేపిస్తామో డిస్ప్లే బోర్డు అనమాట. ఇక్కడ మనం పిల్లలకి పిన్ చేసి చూపిస్తాము. పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు పిల్లలు చేసిన వస్తువులు ఇక్కడ కనిపించేలాగా ఉంటాయి అన్నమాట. దీన్ని డిస్ప్లే బోర్డు అంటాము. ప్రతి వస్తువు అంటే ప్రతి వాళ్ళు చేసిన ఐటమ్ ఏదైతే ఉంటుందో ఇక్కడ పిల్లల పేర్లు రాసి అంటించడం జరుగుతుంది. భోజనం వంట చేయటానికి ఇది డ్రాయింగ్ టేబుల్, పిల్లలు కూర్చొని డ్రాయింగ్స్ గీసుకోవటానికి రాసుకోవటానికి ఉపయోగపడేలా ఉంది. చాలా బాగుంది డ్రాయింగ్ టేబుల్. వచ్చేసి కొన్ని మెటీరియల్, ప్రీ స్కూల్ మెటీరియల్ అన్నమాట. ఇవి ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాను. ఏమున్నాయి దీంట్లో? రింగ్స్ ఉన్నాయన్నమాట. ఇలా పెట్టి మీరు ఇలా వేయాలి. ఇదొకటి. ఇవి తెలుసు కదా మనకు, ఇంతకు ముందు ఉన్నాయి కదా మన స్కూల్లో బిల్డింగ్స్ అన్నమాట. ఇవి బిల్డింగ్ బ్లాక్స్ అంటాము. ఇట్లా అమర్చేయి పిల్లలకి ఉపయోగపడతాయి. తర్వాత ఇది వచ్చేసి ఫ్రూట్స్ ఉన్నాయి ప్లస్ వెజిటేబుల్స్ ఉన్నాయి, రెండు ఉన్నాయి అన్నమాట. ఇది వెజిటేబుల్స్ సెట్, ఫ్రూట్స్, పచ్చిమిర్చి, టమాటో, బెండకాయ, ఇవన్నీ చాలా రకాల కూరగాయలు ఉన్నాయి. ఒక్కొక్కటి తర్వాత చూపిస్తాను. తర్వాత ఇవి వచ్చేసి బ్లా బ్లాక్ సెట్, ఇవి బిల్డింగ్ బ్లాక్సే. తర్వాత ఇవి ఇవి ఏంటి పజిల్ సెట్. ఏమంటారు మేము మనం ఇట్లా ఓపెన్ చేసి యాపిల్ చిన్న నుంచి పెద్దది, పెద్ద నుంచి చిన్నకి యాపిల్ సీరియల్గా ఏది చిన్నది ఏది పెద్దది అనేది సీరియల్గా మనం గమనించడం కోసం ఇది యాపిల్ సెట్. తర్వాత ఇదేంటి చూద్దాం. ఈ ఫ్లాష్ కార్డ్స్, ఫ్లాష్ కార్డ్స్ అన్నమాట. మనకి ఏమున్నాయంటే దీంట్లో జంతువుల బొమ్మలు, బర్డ్స్ అంటే పక్షుల బొమ్మలు ఉన్నాయి. ఇది ఒక సెట్.
ఇదొకటి. ఇవి చాలా ఏంటి ఇవి చెప్పండి? నెంబర్స్ ఉన్నాయి, ఏబిసిడీలు ఉన్నాయి, ఏబిసిడీలు ఉన్నాయి, నెంబర్స్ ఉన్నాయి, ఆలు ఉన్నాయి. వీటన్నిటిని మనము గుర్తించడానికి ఉపయోగపడతాయి. ఇవి యానిమల్స్ అన్నమాట, యానిమల్స్ అండ్ బర్డ్స్ బొమ్మలు.
బొమ్మలు బొమ్మలు
తర్వాత ఇవి షేప్స్, సర్కిల్.
తర్వాత
తర్వాత ఇది ఫ్లవర్ సెట్. ఈ సెట్లో ఫోర్ ఫజిల్స్ ఉన్నాయి అనుకుంటా. ఇవి ఫజిల్ సెట్ అన్నమాట. మనం వీటిని తీసి ఎలా యూజ్ చేయాలి అనేది ఉంటుంది. ఫ్లవర్ని మనం ఒక ఆకారాన్ని సెట్ చేయాల్సి ఉంటాయి అన్నమాట.
చూడాలి.
తర్వాత ఇంకా వచ్చేసి ఇవేంటి, లెర్న్ పజిల్ సెట్. రాకండమ్మా. ఇవి పజిల్సే. ఇవేంటి, ఇవి కూడా షేప్స్, ఆకారాలను గుర్తించడము, స్క్వేర్ ఎట్లా, స్టార్ ఎట్లా, సర్కిల్ ఎట్లా అనే వాటి గురించి. ఇది వచ్చేసి షాంప్ ఆర్ట్. ఇవి ఏమున్నాయి దీంట్లో అంటే గమ్ ఉంది, షాంప్ ఉంది, ఆకారాలు అనమాట. మనం ఇక్కడ ఏవైతే ముద్రలు ఉన్నాయో వాటితో ముద్రలు వేపియడం షాంప్ ఆర్ట్ అంటాము దీన్ని. వీటి మీద ఫ్రూట్స్ కానీ ఏవైనా మనం షాంప్ ఆర్ట్ వేయచ్చు. ఇది వచ్చేసి ఇది బాస్కెట్ బాల్ సెట్. వచ్చేసి బాస్కెట్ బాల్ పిల్లలు ఆడుకోవడానికి ఇది కూడా ఒక ఐటము. తర్వాత ఈ వస్తువులన్నీ అమర్చుకోవడానికి ఒక స్టాండ్ ఇచ్చారు. రైస్ కుక్కర్ చూపించా కదా, ఇది రైస్ కుక్కర్ అన్నట్టు. ఓకే, ఈ ఈ వస్తువులన్నీ ఈ అంగన్వాడీ కేంద్రానికి పిల్లలు ఆడుకోవడానికి గాను ప్రీ స్కూల్ మెటీరియల్ చాలా ఉపయోగకరంగా ఎస్బీఐ బ్యాంక్ వారు మా సెంటర్కి ఇచ్చినందుకు మా పిల్లలందరి తరపున, మా సెంటర్ తరపున వాళ్ళకి కృతజ్ఞతలు తెలియ తెలియజేసుకుంటున్నాము. Thanks for S B I. చాలా మంచి వస్తువులు ఇచ్చారండి. ఇవన్నీ కూడా పిల్లలకి చాలా చక్కగా ఉపయోగపడతాయి. ప్రతి వస్తువు కూడా పిల్లలకి ఉపయోగపడేలా ఉన్నాయి. మెటీరియల్ అంతా కూడా చాలా చక్కగా ఉంది.
ఏబిసిడీలు అయితేమి, లెటర్స్ అయితేమి, పజిల్ కార్నర్స్ అయితేనేమి, ఇవన్నీ కూడా ఆ, పిల్లలందరికీ ఆటపాటలతో చక్కగా నేర్పించడానికి బాగున్నాయి. ప్రతి వస్తువు కూడా వాళ్ళకి ప్రత్యక్షంగా చూపించడానికి, వస్తువుపై అవగాహన కల్పించడానికి, బొమ్మల ద్వారా కల్పి ఆ, చూస్తే ఇదేంటి అంటే చెప్పడానికి ఈజీగా మెటీరియల్ ఉంది. అంగన్వాడీ కేంద్రంలో ప్రతి ఒక్క ఆ, పిల్లల్ని పంపిస్తే ఈ ఏ- ఏజ్లో పిల్లలు కూడా ప్రత్యక్షంగా చూస్తే కానీ అది ఏంటి అనేది గుర్తుపట్టి ఎప్పటికీ మెమొరబుల్గా ఉంటాయి. సో ఇవన్నీ వస్తువులు మా సెంటర్కి ఇచ్చినందుకు ఎస్బీఐ బ్యాంక్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఓకే.